టమీ అంటే శరీర నిర్మాణ తత్వ శాస్త్రము హి మోడన్ ఎనాటమీ ఆఫ్ అండర్స్టాండింగ్ ది హ్యూమన్ కాన్స్టిట్యూషన్ మనకి శరీర నిర్మాణ శాస్త్రం ఉన్నందు నవీన శాస్త్రం దేహశాస్త్రం ఉన్నది దాంట్లో చాలా విషయాలు మనకు చెప్పారు పెద్దలు యు నో మెనీ థింగ్స్ మోస్ట్ అడ్వాన్స్ థింగ్ మోడర్న్ అనాటమీ అండ్ మచ్ మోర్ అడ్వాన్స్డ్ థింగ్స్ ఆర్ టాట్ ఇన్ ది ఏన్షియంట్ ఎనాటమీ అండ్ వీ డు నాట్ నో దెమ్ ది ఏన్షియం నెవర్ మీన్స్ ది మోడర్న్స్ నెవర్ టాక్ ది మోడర్న్ స్టార్ట్ మనీ థింగ్స్ బట్ ది ఏన్షింట్ మెనీ మోర్ థింగ్స్ విచ్ మోడర్న్స్ హావ్ ఎక్స్ నో కనులు ఇచ్చినటువంటి శరీర నిర్మాణ శాస్త్రంలో ఉన్న విషయాలు మనం ఇక్కడ చెప్పుకుంటాం వీ ీడ్ నాట్ స్పెండ్ మచ్ టైమ్ ఇన్ మోడర్న్ ఎనాటమీ బికాస్ ఎనీ ప్రిలిమినరీ టెక్స్ట్ బుక్ విల్ గివ్ ఇట్ ఫర్ ఎగ్జాంపుల్ వి హ్యావ్ బోని సిస్టమ్ మస్కులర్ సిస్టమ్ అంటే ఎముకలు కండరములు సుటేనియస్ సిస్టమ్ చర్మము మోడ్రన్ డివిజన్ సర్క్యులేటరీ సిస్టమ్ రక్త ప్రసారము రెస్పిరేటరీ సిస్టమ్ శ్వాసకోశము వస్తున్నాం మోడర్న్ డివిజన్ నర్వస్ సిస్టమ్ నరములు డైజెస్టివ్ సిస్టమ్ కిరణకోశము ఎయిట్ ఎక్స్క్రిటరీ సిస్టమ్ అనగా విసర్జన దట్ ఈజ్ మలమూత్ర మొదలైన విసర్జన నింఫాటిక్ సిస్టమ్ ఏమంటారండి దీన్ని ఏమిటి చేస్తాయి అసలు చెప్పండి రెండు ముట్టలు ఏం చే రక్తంలో కొన్ని కొన్ని ద్రవములను उत्पादनम చేసి మొదలతై దానివల్ల ఏం जरूरत నే సార్ రక్షణ శరీర రక్షణ దరుతుంది యా సబ్స్టెన్స్ कॉल्ड लिम्फ इज प्रोड्यूस्ड इट्स एग्जिस्टेंस ఇన్ ది సర్క్యులేటరీ సిస్టం प्रोटेक्ट्स ది సిస్టం అగైన్స్ మెనీ ఈవిల్స్ लिम्फेटिक సిస్టం ప్రస్తుతానికి మనం लिम्फो रसवाहिनी अस ऐक् ग्रंथल का ग्लाुलर सिस्टम विच इज कनेक्टेड सिस्टम బోత్ ఆర్ ఆల్మోస్ట్ కన్సిడర్డ్ ది సేమ్ గ్రంథులు గ్లాండ్స్ ఎండోక్రెయిన్ సిస్టమ్ దీన్ని ఏమంటారు డక్లెస్ గ్లాండ్స్ దే ఆర్ ఆల్సో కాల్డ్ అంతేనా డక్లెస్ గ్లాండ్స్ దిస్ ఈజ్ ఓన్లీ ఎలిటీ ఎగ్జాంపుల్ ఆఫ్ ది డివిజన్స్ ఆఫ్ మోడర్న్ టీచింగ్ అబౌట్ ఎన్ ఆటమని నిర్మాణ శాస్త్రమును గూర్చిన నవీనులు ఇచ్చిన దర్శనమున శీర్షికలు సుమారు ఈ ఫ్యాస డిటెయిల్ మచ్ టు టీచ్ ఇట్ ఈస్ A separate branch of science in itself. So you can follow with the help of any doctor and make yourself proficient within two, three, or four years. If you carefully read. Otherwise, you may be a qualified practitioner without knowing. Either way we can do. Now, what is the anatomy of the ancients? That's what. Manalo? మనందరిలో కూడా రెండు భాగములు ఉన్నాయి ప్రతి ఒక్కరిలోనూ జీవుడు దేహము జీవ అండ్ దేహ ద ఫస్ట్ డివిజన్ జీవుడనగా ఉండు వాడు జీవ మీన్స్ ది ఇన్ డ్వెల్లర్ దేహం అనగా ఉపాధి అంటే ఆధారం దేహ మీన్స్ ది subsistence or the vehicle. So the indweller and his vehicle. Just like the chariot and the the person who is traveling, the traveller. The traveler and his van, like that. Or the indweller and his house. Driver, huh? right. this is a two-fold division and the driver and the traveler are one before the traveler comes out of the driver because the whole creation was only one space before it came out before the solar system came out there was only space but after solar system comes out, there is space and solar system. Like that, there is only indweller first. From indweller, there will be a bifurcation again, the driver and the traveller. The traveller is the jīva and the driver is the Lord Consciousness inside. And the indweller or jīva is also called purusha. పర్సన్ పురుష అంటే పర్సన్ అనే వరడం పురుషుల నుంచే వచ్చింది పర్సన్ మనకి తొందరగా అవుతుంది కనుక దీని నుంచి దాని అర్థం చెప్పుకుందాం పురుష మీన్స్ పర్సన్ బికాస్ పర్సన్ మీన్స్ పురుష ఇస్ కడ్ ప్రకృతి దట్ మీన్స్ హిజ్ నేచర్ पर्सन अंड हिज नेचर हिज नेचर्जू हैव ए सब अंड हिज नेचर्जो वा प्रकृति मूड विषम राजज is é dinamismo. Thomas, inertia. Satuan, pois. é poise, poise, pois. is poise, poise, assim. E బండి ఈ రెండు అయితే గుర్రం బండి అది గుర్రం మంచి సామర్థ్యం కలిగినటువంటిది బండి తుక్కు అయితే తొక్కేస్తుంది బండి బరువై గుర్రం కుంటిదైతే కనుక రజోగుణ ప్రధానమైన వాడు సమోగుణమైన ప్రధానమైన వాడు అట్లా ఉంటారు సామ్యం ఉన్నప్పుడు సతగుణం ప్రధానం ఉంటారు సత్వరేస్తాం ఇంక తెలుగులో ఇంకంతే వై హ్రాన్స్లేటెడ్ దమ్ ఫ్రమ్ సంస్క్రిట్ సో వీ కాంట రీట్రాన్స్లేట్ దమ్ ఇన్ టు ట్రాన్స్లేస్క్రిట్ అండ్ ఫ్రమ్ తమస్ మ్యాటర్ ఇస్ బార్న్ తమస్సు నుండి ద్రవ్యం పుడుతుంది ఫ్రమ్ రజస్ ఎనర్జీ ఈజ్ బార్న్ శక్తి పుడుతుంది చేస్తానండి ఈ సత్వం కాన్షియస్నెస్ ఈజ్ నాట్ బార్న్ ప్లీజ్ రిమెంబర్ ఇట్ మేక్స్ ఇట్స్ మేనిఫెస్ ఇట్ వాజ్ ఆల్రెడీ డిఆర్ బిఫోర్ ఆల్ దీస్ కేమ్ ఈ మూడవది బార్న్ నిర్ణయం కాదు ముందు ఉన్నది అయితే దాని నుంచి రెండు వచ్చినాయి కాన్షియస్నెస్ అంటే మనకి నిద్రలోంచి మెళుకు వచ్చినప్పుడు ఏం పనిచేస్తుందో అదే ఎవడ చప్పకలేకన తెలుస్తుంది కదా ఎవడనొచ్చిండు మెలుకొనవో ఇప్పుడు అని చెప్పాలె నోబడీ నీడ్స్ సే దట్ వి ఆర్ వేకింగ్ అప్ ఫ్రమ్ స్లీప్ వి నో అవర్ selfస్ నోయింగ్ అవర్ selfస్ వాట్ ఇస్ కాల్డ్ కాన్షియస్నెస్ ఇట్ ఎగ్జిస్ట్స్ ఇన్ డిగ్రీస్ థౌసండ్స్ అండ్ థౌసండ్స్ ఆఫ్ డిగ్రీస్ ఆఫ్ ఎవేకింగ్ ఫ్రమ్ మెనరల్ కింగ్డమ్ టు ది హైయెస్ట్ ఆఫ్ హ్యూమన్ కింగ్డమ్ ఏమండి ఇంతవరకు క్లియర్ గా ఉందా ఏమన్నా కన్ఫ్యూషన్ ఉందా మనం క్రమంలో వెళుతున్నాం కదా టీచింగ్ ఇది కాన్ఫరెన్స్ కాదు అని చేత ఈ క్రమంలో అర్థం అవుతుంది దర్ ఇస్ డిఫరెన్స్ బిట్వీన్ టీచింగ్ అండ్ లెక్చర్ ఇన్ లెక్చర్ వీ కెన్ ఫాలో ఎనీ ఆర్డర్ బన్ ఇన్ టీచింగ్ వీ షుడ్ ఫాలో ఎన్ ఆర్డర్ విచ్ గివ్స్ ది స్టూడెంట్ ఏ క్లియర్ కట్ ఐడియా విచ్ కెన్ నెవర్ బి ఫర్ దాట్ సో విల్ ఫాలో ది ఆర్డర్ Prakrti, Prakrti or kaal, उम? Prakrti, हाँ, Prakrti is threefold. That is three functions of prakriti Here, Prakriti or kaal, मोड़, पुरुष, प्राण, प्राणु तोलों. ये जीवाने परंतु जोड़ने. जीवा means. Do you know a word called zoo? What does this mean? Living beings. So it is the root of all these words. Z and to And also we have another word, Zodiac, Raschakra. So Zodiac, and a belt which contains the molds of all living beings. Contains the molds, designs, patterns of all living beings. అంటే వినాయకుడు బొమ్మ చేసేందుకు వాడు అసలుంటుండే వాడి దగ్గర అందులో రేగటి మట్టేసి తీస్తూ ఉంటాడు ఆ అన్ని భూ భూమధ్య రేఖకు పైన ఆకాశం బెల్ట్ చుట్టూ ఉన్నాయి దాన్ని రాశ్చక్రము అని అంటారు దానివల్ల భూమి మీద ఉన్న పదార్థం అంతా ఆయా శరీర రూపాలుగా జీవులు దేహాలు ధరిస్తూ ఉంటాయి లేకపోతే శరీరాకారం ఎట్లా నిలబడుతుంది వాటి అందరి నిలబడతాయా ఎస్ట్రాలజీ అందులో తెలుసు सो फ्रम पुष आर्जीव एंड दे फैंड प्रकृति अंड इट थ्री फंक्ष नव संथिंग मोर अबौट मैटर द्रव्यम पंचभूतात्मक मैटर एगिस्ट इन फै स्टेट पृथिवी दैट मीन्स सॉलिड। पृथ्वी टू इज़ आपस लिक्विड, वाटर मूड़ तेजस आर फायर। डोंट क्लोज द ब्रैकेट देर इज समथिंग मोर एक्सप्लेन। पृथ्वी आपस तेजा नालों वायु दैट इज ज्ञात फाइव इज आकाश आकाश टेंडन स्पेस दैट इज कंटेंट ऑफ स्पेस यू कैन कॉल इट बाय एनी नेम इट इज द कंटेंट ऑफ स्पेस ఫర్ ది మోడర్న్ మైండ్ యూ కెన్ నో దెమ్ ఫ్రమ్ ది వర్క్స్ ఆఫ్ మ్యాడమ్ బ్లెవెట్స్ కి అండ్ కోల్ సో ఫైవ్ స్టేట్స్ ఆఫ్ మ్యాటర్ కాల్డ్ పంచభూత సో మ్యాటర్ ఈజ్ ఆఫ్ ఫైవ్ స్టేట్స్ అండ్ క్యాన్ ఫైర్ బి మ్యాటర్ ఇందులో ఈ ఐదింట్లో ఫైర్ కూడా ఒకటిచ్చారు కదా means heat, light, electricity and magnetism. Heat, light, electricity, magnetism. These four are the manifestations of one common existence that is called fire. <laughs> స్ ఈజ్ ది డెఫినేషన్ ఆఫ్ ఫైర్ అకార్డింగ్ టు ది ఏన్షియంట్ సైంటిస్ట్ కానీ ఫైర్ అంటే నిప్పు మంట కాదు మంట దేని వల్ల వస్తుందో అది సో వీ కెన్ ఎక్స్పెక్ట్ అండ్ అనాలిసిస్ ఆఫ్ ఫైర్ అండ్ ఫ్లేమ్ ఇన్ ది ఏన్షియంట్ బుక్స్ అండ్ ఆల్సో లైట్ విత్ డ్యూ రెస్పెక్ట్ టు మోడర్న్ సైన్స్ విత్ హ్ నో డెఫినేషన్ ఆర్ ఎక్స్ప్లనేషన్ ఆఫ్ ఫ్లేమ్ అండ్ టిల్ టుడే వీ డు నాట్ నో ఈవెన్ ది ఫోర్ మోస్ట్ సైంటిస్ట్ ఆ ది వరల్డ్ నో డస్ నాట్ నో వెదర్ లైట్ ఈజ్ మ్యాటర్ ఆర్ ఎనర్జీ ఆర్ సంథింగ్ ఎల్స్ తెలుసునా ఎవరికైనా తెలిసినట్లయితే చెప్పండి నేను నేర్చుకుంటాను ది ఏన్షెంట్ ఎక్స్ప్లెయిన్డ్ లైట్ హెజ్ కాన్షియస్నెస్ చూద్దాం వాట్ వీ కాల్ లైట్ ఈజ్ ఓన్లీ ఆప్టిక్ లైట్ వేర్ యాజ్ దేర్ ఈజ్ మెంటల్ లైట్ ఆల్సో విచ్ ఈజ్ నాట్ ఎట్ సస్పెక్టెడ్ బై ది మోడర్న్ సైంటిస్ట్ కనుక వెలుతురు కాంతి అనేది మానసికమైనటువంటి వెలుతురు ఉంది దాని భౌతిక రూపమే చాక్షుషమైనటువంటి కాంతి ఇప్పుడు మనం చూస్తోంది If you go through the very big work called Tretiron Cosmic Fire by Jalkul, cool, dictated to Alice A. Bailey, you will find all these things movement on the physical plane and movement on the mental plane, light on the physical plane, optic plane, and light on the mental plane. All these quantities are explained in that book. And after explaining, he says, better wait until the ట్వంటీ ఫస్ట్ సెంచరీ ఎంటర్స్ బిఫోర్ ఇట్ ఈస్ మేడ్ ఏ సబ్జెక్ట్ ఫర్ ది టీచర్ టు టీచ్ స్టూడెంట్ పంచభూత దిస్ ఈ రఫ్లీ సంథింగ్ అబౌట్ పంచభూత మనం ఏ పురాణం తీసినా ఏ ఇతిహాసం తీసినా ఏ కావ్యం తీసినా వీటి గురించి మంచి నీళ్ళ ప్రాయంగా వాడి ఉంటాయి అప్పుడు కామన్ గా వాడుతూ ఉన్న టర్మ్స్ కనుక అలా వాడేసారు అండర్ టుడేస్ ట్రాన్స్మ్యూటర్ వక్ని వహిస్తుంది ఒక స్థితి నుంచి ఇంకో స్థితికి అనగా ఫర్ ది అదర్ ఫోర్ స్టేట్స్ ఇట్ కాజెస్ చేంజ్ ఆఫ్ స్టేట్ ఫ్రం వన్ స్టేట్ టు ది అదర్ పంచభూతములలో అగ్ని అనున్నది మిగిలిన నాలుగు భూతములకును స్థితి భేదమును కామ ఒక స్థితి నుండి ఇంకొక స్థితికి మార్పును కలుగజేయును సో ఫైర్ ఈస్ ది ఏజెంట్ హూ ట్రాన్స్మ్యూట్స్ ఆర్ ఎఫెక్ట్స్ చేంజ్ ఆఫ్ స్టేట్స్ టు ది అదర్ ఫోర్ స్టేట్స్ ఫర్ ఎగ్జాంపుల్ యూ టేక్ ఏ బ్లాక్ ఆఫ్ ఐస్ అప్లై హీట్ ఇట్ బికమ్స్ వాటర్ చేంజ్ ఆఫ్ స్టేట్ లిక్విడ్ క వస్తుంది గ్యాస్ నుంచి అండ్ అగెన్ అప్లై ఇట్ బికమ్స్ స్టీమ్ ఫ్రమ్ స్పేస్ దేర్ ఈస్ ది బర్త్ ఆఫ్ ఎయిర్ సో మోడర్న్ సైంటిస్ట్ హ్యాస్ టు వెయిట్ అంటల్ హీ అండర్స్టాండ్స్ ఇట్ చోటులో నుండి అణువులు పుడతాయి పరమాణువులు పరమాణువుల నుంచి సూక్ష్మ ద్రవ్యం పుడుతుంది అంటే క్యాసియస్ స్టేట్ పుడుతుంది దాని నుంచి లిక్విడ్ స్టేట్ దాని నుంచి సాలిడ్ స్టేట్ వస్తుంది ఇది దిస్ ఈస్ ది లేడర్ ఆఫ్ డిస్టెంట్ दि लैडर आफ दि से फ्रम स्पेस टू बर्थ दु बर्फ देशे फ्रम ग्याक्म लिख सालिड दिस्ज काल दि लैडर सो फैर इज द ट्रास्टर वेहीकि अंद वी दुआ हि क्यारीसटेन्स फ्रॉम वन स्टेट ऑफ मैटर टू अनदर स्टेट दिश रफ्ली अबाउट द होल थिंग सो फ्रॉम तमस् वई गाट दरिजिन ऑफ मैटर एंड दि फूत फ्रॉम रजस् वी गाट द ఫైవ్ ఫంక్షన్ ఐదు కర్మేంద్రియములు ఉత్పాదన ప్రజస్సు నుండి మొదటిది ఏమిటి లోకోమోషన్ దట్ ఈస్ ఆటో డిస్ప్లేస్మెంట్ అప్లికేషన్ ఆఫ్ ఎనర్జీ బయట నుంచి లేకుండా తన ఒక చోటి నుంచి ఒక చోటికి కదలక

దట్ డెంట్ మీన్ హ్యాండ్స్ ఓన్లీ గ్యాదర్ బిఫోర్ దట్ వీ గ్యాదర్ మ్యాటర్ అరౌండ్ అస్ అండ్ ది ప్రిన్సిపల్ ఈజ్ బెస్టర్ టు హ్యాండ్స్ మూడు ఎక్స్ప్రెషన్ వాక్ అంటాం దీన్ని అంటే స్పీచ్ నాలుగో రిప్రొడ్యూస్ చేస్తాం అంటే ఉద్యోగం ఉన్నా లేకపోయినా సంపాదించినా సంపాదించకపోయినా పిల్లలు పుట్టిస్తూ ఉంటారు షూర్ గా జంతువులకి మనుషులకి చెట్లకి కుక్కలకి పందులకి కామ ఇది డిగ్రీ ఎక్కలేదు మల విసర్జనము హేనస్ అంటే ఆసనము మొదటిది పాదములు రెండవది హస్తములు మూడవది వాక్కు నాలుగవది మూత్రనాళము ఐదవది మలద్వారము